Hi everyone, welcome back Chinni Vlogs07. నేను రాజేశ్వరి. ఈరోజు మా బాబు లంచ్ బాక్స్లోకి టమాటా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఆనియన్స్ మొత్తం వేగే వరకు కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే వేగినాయండి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వేసుకోవాలి. ఈ టమాటా మొత్తం కుక్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి టమాటా పీసెస్ మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ కుక్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్లోకి కొంచెం సాల్టు, సరిపడా పసుపు వేసుకోవాలండి. ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. టమాటా అయితే కుక్ అయిందండి. 1 స్పూను కారం వేసుకుంటున్నాను. టమాటా పీసెస్ మొత్తానికి పట్టే వరకు కారాన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి టమాటా పీసెస్కి.
స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకోవాలి. ఎగ్గు వేసుకుంటున్నానండి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు కదపకుండా కుక్ చేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలండి.
టమాటా ఎగ్ అయితే కుక్ అయిందండి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ టమాటా ఎగ్ మొత్తం రైస్కి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి రైస్ మొత్తాన్ని. చూసారు కదండి, టమాటా ఎగ్స్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయింది. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అండి. పిల్లల లంచ్ బాక్స్లోకి మార్నింగ్ తొందరగా అయ్యే easy and tasty tomato eggs fried rice ready అయింది. టమాటా ఎగ్స్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిందండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే Chinni vlogs 07 like, share, subscribe. Thank you for watching అండి.